Hello friends, welcome back to our channel. Bhagavad Gita భారతదేశ పావన గ్రంథాలలో ఒకటి. విశ్వవ్యాప్తంగా అనేక మంది శాస్త్రవేత్తలు మరియు ఆధ్యాత్మికవేత్తల చేత రీసెర్చ్ చేయబడింది. ఈ గ్రంథం కురుక్షేత్ర యుద్ధం సందర్భంలో అర్జునుడు కృష్ణుడి మధ్య జరిగిన సంభాషణగా ప్రసిద్ధి చెందింది. భగవద్గీత లోకానికి కేవలం ఆధ్యాత్మికతనే కాక తాత్విక దృక్పథాన్ని కూడా అందిస్తోంది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ప్రఖ్యాత శాస్త్రవేత్త ఆల్బర్ట్ ఐన్స్టీన్ తన జీవితంలో భగవద్గీతను చదివి అది తనపై ప్రేరణ కలిగించిందని అన్నాడు. When I read the Bhagavad Gita and reflect about how God created this universe, everything else seems so superfluous అన్న ఐన్స్టీన్ ఈ వాక్యం ద్వారా ఆయన భగవద్గీతను ఒక అద్భుతమైన తాత్విక గ్రంథంగా భావించినట్టు తెలుస్తోంది. అణుబాంబు సృష్టికర్త జె రాబర్ట్ ఓపెన్ హైమర్ భగవద్గీతను అనేకసార్లు చదివారు. అతను భగవద్గీత యొక్క సంజ్ఞలను అర్థం చేసుకున్నప్పుడు తన పని యొక్క విధ్వంసకర ఫలితాలను గ్రహించి now I am became death the destroyer of worlds అనే శ్లోకం చెప్పారు. ఈ వాక్యం భగవద్గీత ప్రభావాన్ని తెలుపుతోంది. న్యూక్లియర్ ఫిజిక్స్ పితామహుడు ఎర్నెస్ట్ రదర్ఫోర్డ్ తన పరిశోధనలో భగవద్గీతను ప్రామాణికంగా భావించారు. అతను గీతలోని సూత్రాలను తన శాస్త్ర ప్రయోగాలలో ఉపయోగించాడు. భగవద్గీతలోని తత్వాలు అతనికి శక్తివంతమైన ప్రేరణగా నిలిచాయి అని ఆయన తెలిపారు. ప్రఖ్యాత శాస్త్రవేత్త నికోలా టెస్లా కూడా భగవద్గీతను పఠించేవాడు. అతని పరిశోధనలకు ఇది ఒక ఆధ్యాత్మిక మార్గదర్శకంగా ఉండేది. టెస్లా తాను చేసే ప్రతి ప్రయోగం ముందు భగవద్గీతను చదివి తన ఆలోచనలు ముందుకు తీసుకువెళ్లేవారు. భారతీయ భౌతిక శాస్త్రవేత్త, నోబెల్ బహుమతి గ్రహీత సివి రామన్ తన జీవితంలో భగవద్గీతను అధ్యయనం చేసి అది తనకు దార్శనిక మార్గనిర్దేశకంగా మారింది. భగవద్గీతలోని విద్య, ధర్మం మరియు కర్మ సిద్ధాంతాలు అతనికి పరిశోధనలో ప్రేరణ అందించాయి. భగవద్గీతలోని శ్లోకాలు మనిషికి అత్యున్నత ఆధ్యాత్మిక మరియు తాత్విక లైసెన్స్ అందిస్తాయి. భగవద్గీతలోని శ్లోకాలు మనిషికి అత్యున్నత ఆధ్యాత్మికత మరియు తాత్విక లెసన్స్ అందిస్తాయి. ఈ బోధనలు కేవలం ఆధ్యాత్మికంగానే కాక శాస్త్రవేత్తలకు కూడా జీవితంలోని సత్యాలను అర్థం చేసుకోవడంలో సహాయపడతాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.